వింటారు.
మానవసేవే మాధవసేవ లఘునాటిక సమర్పించువారు నిర్మలా హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు. ఇందులోని పాత్రలు పాత్రధారులు: తల్లి సత్యశ్రీ, తండ్రి శేషసాయి, కొడుకు లీలామణిచరణ్, కొడుకు స్నేహితుడు కుశాల్ చక్రవర్తి, టీచర్ తన్మయిప్రియ, కథకురాలు పూజ, బిచ్చగత్తె యశోద, బిచ్చగత్తె కొడుకు ప్రవీణ్, ముసలితాత సీతారాం.
కిరణ్ చాలా మంచి బాలుడు. మంచి క్రమశిక్షణతో మెలుగుతాడు. తల్లిదండ్రులంటే ఎంతో గౌరవంగా ఉంటాడు. ఉపాధ్యాయుల ఎడల భయభక్తులు కలిగి ఉంటాడు. ప్రతి విషయంలోనూ ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తాడు. తన తోటివారికి సహాయం చేసే మనస్తత్వం కలవాడు. క్లాసులో ఉపాధ్యాయురాలు చెప్పిన మాటలు కిరణ్ మనసును ఎంత ప్రభావితం చేశాయో చెప్పడమే మన ఈ లఘునాటిక ఉద్దేశం. ఒకరోజు స్కూల్లో జరిగిన సంఘటనలు.
రవి రవి నీకేమైందిరా? చేతికి కట్టేంటి?
మొన్న స్కూల్లో పడిపోయాను కదరా, కుడి చేతికి దెబ్బ తగిలింది. డాక్టర్ గారు ఎక్స్రే తీసి చెయ్యి విరిగిందని చెప్పారు. ఆరు వారాల పాటు ఈ కట్టు ఉంచుకోవాలని చెప్పారు.
అయ్యో పాపం, బాగా నొప్పిగా ఉందా? ఏ చేతితో ఏ పని చేసుకోలేకపోతున్నావు కదరా.
అదేరా, నాకు భయంగా ఉంది. ఈ చేతితో నేనేమీ రాసుకోలేను. నోట్సులన్నీ ఎలా రాసుకోవాలో ఏమిటో.
నువ్వేమీ బాధపడకురా, నీ నోట్స్లన్నీ నేను రాసి పెడతాను, సరేనా?
నిజంగానా? చాలా సంతోషంరా.
మనిద్దరం స్నేహితులం కదరా, ఒకరి కష్టాల్లో మరొకరు సాయం చేసుకోవాలి.
అదిగో టీచర్ గారు వస్తున్నారు. ఇవాళ ఏం పాఠం చెబుతారో.
Good morning teacher.
Good morning teacher.
Good morning పిల్లలు. రవి, నీ చేతికా కట్టేమిటి?
దెబ్బ తగిలింది టీచర్, కట్టు కట్టారు.
సరే, జాగ్రత్తగా ఉండు. ఈరోజు నేనొక ప్రముఖ వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్నాను.
ఎవరు టీచర్?
టీచర్?
ముందుగా నేను మీకు కొన్ని సూచనలను ఇస్తాను. మీలో ఎవరా వ్యక్తిని గుర్తుపట్టగలరో చూస్తాను.
అలాగే టీచర్.
అలాగే టీచర్.
ఆ వ్యక్తికి భారతరత్న వచ్చింది.
వాజ్పేయి గారా టీచర్?
నోబెల్ బహుమతి కూడా వచ్చింది.
రవీంద్రనాథ్ ఠాగూరా టీచర్?
ఆమె ఒక మానవతావాది, కలకత్తాలో ఉండేవారు.
వారు మదర్ తెరీసా గారా టీచర్?
వారు మదర్ తెరీసా గారా టీచర్?
అవును పిల్లలు, బాగా గుర్తుపట్టారు. ఈరోజు మనం మదర్ తెరీసా గురించి, ఆమె చేసిన సేవలను గురించి తెలుసుకుందాం.
మదర్ తెరీసా అసలు పేరు ఆగ్నెస్ గోన్షా బొజాక్షువు. ఆమె యుగోస్లేవియా దేశానికి చెందినవారు. ఆమె పేదలకు, దీనజనులకు సేవ చేయి సంకల్పించి క్రైస్తవ సన్యాసినిగా మారి భారతదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం సెప్టెంబరు పదవ తేదీన రైలు ప్రయాణ సమయంలో ప్రభువు ఇచ్చిన పిలుపు మేరకు ఆమె దీన జనోద్ధరణకు కంకణం కట్టుకున్నారు. ఆమె చేసిన సేవలకు ప్రతిఫలంగా ఆమెకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నోబెల్ బహుమతిని ప్రదానం చేశారు. అంతేకాక పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారత ప్రభుత్వం వారు ఆమెకు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ఇచ్చి సత్కరించారు. ఆమె వివిధ దేశాల నుండి ఎన్నో బహుమతులు, ప్రశంసా పురస్కారాలు లభించాయి. ఆమె తన మిషనరీస్ ఆఫ్ చారిటీస్ అనే సంస్థ ద్వారా ఎంతో మందికి సేవ చేశారు.
టీచరు గారు మదర్ తెరీసా గురించి పిల్లలకు వివరంగా చెప్పారు. స్కూలు అయిపోయిన తర్వాత కిరణ్ ఇంటికి వెళతాడు.
అమ్మా అమ్మా, ఈరోజు స్కూల్లో ఏమైందో తెలుసా?
ఏమైంది బాబు?
నిన్న నా ఫ్రెండ్ రవికి దెబ్బ తగిలిందని చెప్పాను కదా.
అవును చెప్పావు.
అతనికి చెయ్య విరిగిందమ్మా.
అయ్యో పాపం.
చేతికి కట్టు కట్టారు. ఈరోజు మా టీచర్ గారు చాలా నోట్స్ ఇచ్చారు. పాపం రవి నోట్స్ రాసుకోలేడు కదా, అందుకని రవికి కూడా నేనే నోట్స్ రాసి పెట్టానమ్మా.
చాలా మంచి పని చేశావు బాబు. ఇతరులకు సహాయం చేయటం చాలా మంచిది. సరే, తొందరగా స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను, తిని చదువుకుందువు గాని.
అలాగేనమ్మా.
మర్నాడు ఉదయం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన
జానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
కిరణ్ బాబు, కిరణ్, ఒకసారి ఇటు వస్తావా?
ఏంటి నాన్నగారు?
బాబు, దేవునికి పండ్లు నైవేద్యం పెడదామనుకున్నాను, కానీ సమయానికి ఇంట్లో ఏ పండ్లు లేవు. నువ్వు ఒక అర డజన్ అరటి పండ్లు కొనుక్కుని వస్తావా?
అలాగే నాన్నగారు.
సమయానికి నా దగ్గర చిల్లర లేదు. ఈ వంద రూపాయలు తీసుకుని అరడజను అరటిపళ్ళు తీసుకో. మిగిలిన చిల్లర జాగ్రత్తగా తీసుకురా.
అలాగేనమ్మా.
కిరణ్ బయటకు వెళ్లి అరటిపళ్ళు తీసుకుని వస్తుండగా దారిలో జరిగిన కొన్ని సంఘటనలు. ఒక బిచ్చగత్తె తన చిన్న కుమారునితో బిచ్చమెత్తుకుంటుంది.
అయ్యా దమ్మం చేయండి అయ్యా, అమ్మ దమ్మం చేయండి అమ్మ, పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడమ్మా, అమ్మ ఒక్క రూపాయి దమ్మం చేయండి అమ్మా.
అమ్మా ఆకలేస్తుందమ్మా, అమ్మా నాకు ఆకలేస్తుందమ్మా, అమ్మా నాకు తినడానికి ఏమన్నా పెట్టమ్మా.
ఊరుకోరా ఊరుకో, ఎవరైనా ఒక్క రూపాయి అయినా బిచ్చమేత్తేనే మనకి కూడు దొరుకుతుంది.
ఎందుకనమ్మా అబ్బాయి అలా ఏడుస్తున్నాడు?
ఆకలికి ఆగలేక ఏడుస్తున్నాడయ్యా.
అమ్మా అరటి పళ్ళమ్మా, అమ్మా నాకు అరటి పళ్ళు కావాలమ్మా, అమ్మా ఆకలేస్తుందమ్మా.
ఊరుకోరా ఊరుకో, ఎవరైనా దయగల మహారాజులు బిచ్చమేత్తే నీకు అరటి పండ్లు కొనిస్తా.
చూడమ్మా, ఈ మూడు అరటి పళ్ళు ఆ అబ్బాయికి పెట్టు, పాపం బాగా ఆకలితో ఉన్నాడు.
చాలా సంతోషం బాబయ్య, చాలా సంతోషం. నీవు పది కాలాల పాటు చల్లగా ఉండాల, ఆ దైవం మిమ్మల్ని చల్లగా చూడాల.
కిరణ్ అక్కడ నుండి వెళుతుండగా దారిలో ఒక ముసలి తాత పడిపోయి మూలుగుతూ ఉండడం చూస్తాడు.
ఆకలి ఆకలి దేవుడా.
తాత తాత లే తాత, ఎందుకు తాత అలా మూలుగుతున్నావు? ఇలా రోడ్డు మీద పడిపోయావేంటి?
బాబు ఆకలి, బాగా ఆకలిగా ఉంది బాబు. అన్నం తిని రెండు దినాలైంది. నీళ్లు తాగి తాగి పొట్ట ఉబ్బిపోయింది. శోష వచ్చేట్టు ఉంది, పానం పోయేట్టు ఉంది.
అయ్యో పాపం, మీ ఇల్లెక్కడ తాత? పద, మీ ఇంటికి తీసుకెళ్తాను.
బాబు నాకు ఇల్లు వాకిలి లేదయ్యా. ఆ దారి ఈ దారి తిరుగుతూ పొట్ట పోసుకుంటున్నాను.
అయ్యో పాపం, ఇంద ఎరటి పళ్ళు తిను తాత, నీకు కొంచెమైనా ఆకలి తీరుతుంది.
నిజంగానా బాబు, నాకు అరటి పండ్లు ఇస్తున్నావా? ఎంత జాలిగుండె బాబు నీది. నా ఆయుష్ కూడా పోసుకుని చిరకాలం హాయిగా ఉండు బాబు.
ఉండు తాత, నీకు కొన్ని నీళ్లు తీసుకుని వస్తాను.
తాతకు నీళ్లు తాగించి కిరణ్ తాతను దగ్గర్లో ఉన్న ఆస్పత్రి వద్దకు తీసుకెళ్లి తాతను అక్కడ దింపి తన దగ్గర ఉన్న మిగిలిన డబ్బులన్నీ ఇచ్చి ఇంటికి వెళతాడు. అక్కడ కిరణ్ వాళ్ళ నాన్న కిరణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కిరణ్, కిరణ్, ఏమైంది? ఎందుకింత ఆలస్యం చేశావు? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? నీ చేతుల్లో పండ్లు లేవేమిటి? ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు? మాట్లాడు.
నాన్న, మరేమో అది అది
నాన్నగారి మాటలకు సమాధానం చెప్పకుండా అలా నసుగుతావేం? జవాబు చెప్పు. పళ్ళేవి? మిగిలిన డబ్బులేవి?
అమ్మా, మరేమో నేను పండ్లు తీసుకుని వస్తుంటే మధ్యలో ఒక చిన్న పిల్లవాడు ఆకలికి ఆగలేక ఏడుస్తున్నాడు. అప్పుడు నేను నా దగ్గర ఉన్న అరటి పండ్లలో మూడు అరటి పండ్లు ఆ అబ్బాయికి ఇచ్చాను. మరేమో ఒక తాత నీరసంతో రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు. అప్పుడు నేను ఆ తాతకు మిగిలిన మూడు పళ్లను ఇచ్చాను. తాతకు నీళ్లు త్రాగించి దగ్గర ఆసుపత్రిలో చేర్పించాను. తాతకు మిగిలిన చిల్లర్ని ఇచ్చి వచ్చానమ్మా.
ఎందుకు కిరణ్, ఎందుకలా చేశావు?
తాతను చూస్తే జాలేసిందమ్మా. నాన్నగారు, మీరు కూడా ఎప్పుడూ చెప్తారుగా మానవసేవే మాధవసేవని. అందుకే అలా చేశాను నాన్నగారు. మదర్ తెరీసా కూడా చిన్నపిల్లలకు రోగులకు సాయం చేసేందుకే కదా వాళ్ళ దేశం వదిలి మన దేశానికి వచ్చారు. ఆవిడే చెప్పారట, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మా టీచర్ గారు చెప్పారు. నేనేమైనా తప్పు చేశానా నాన్నగారు?
లేదు బాబు, నువ్వు చాలా మంచి పని చేశావు. నీకు ఏమైందనే కంగారుతో అలా కోపంగా మాట్లాడాను. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది బాబు. చిన్నవాడివైనా ఎంత చక్కగా సాయం చేశావు. నీలాగా అందరూ ఆలోచిస్తే మన సమాజం ఎంతో బాగుపడుతుంది. మనుషుల మధ్య అంతరాలు తొలగిపోతాయి. మొత్తానికి మీ టీచర్ గారు చెప్పిన మదర్ తెరీసా పాఠం నీ సమాజ సేవకి నీకొక మార్గాన్ని చూపింది. గొప్పవాళ్ళు చూపిన మార్గాన్ని అనుసరిస్తే భవిష్యత్తులో నువ్వు అంతటి వాడివవుతావు.
అవును బాబు, నువ్వెంత అదృష్టవంతుడివిరా. రాతిలోనే భగవంతుణ్ణి దర్శిస్తాము. కాని ఈరోజు ఆ దీనజనులలోనే నీకు ఆ భగవంతుని సాక్షాత్కారం లభించింది. అంతకన్నా ఇంకేమి కావాలిరా? నీ జన్మ ధన్యమైంది. నువ్వు స్వార్థానికి లొంగిపోక, స్వలాభాన్ని చూసుకోకుండా నీకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయి. ఆ బాబూ కిరణ్, సమాజ సేవలో పడి నీ చదువును అశ్రద్ధ చేయకూడదు సుమీ.
అమ్మా, నాన్నగారు, చాలా సంతోషం. నేను నా చదువును అస్సలు అలక్ష్యం చేయను. బాగా చదువుకుంటాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను.
భగవంతునిపై నమ్మకంతో పాటు దీనజనుల సేవ చేసిన వాడే ఆ దేవుడి కృపకు పాత్రులవుతారు. దీనులను, దిక్కులేని వారిని ఆదుకోవటం, ఆకలితో అలమటించే వారికి ఆహారాన్ని అందివ్వడం, అనాథలను చేరదీయడం, ఇదే మానవునిగా పుట్టిన మనం నిజంగా అనుభవించే భోగభాగ్యాలు. టీచరు గారు చెప్పిన మాటలు విన్న కిరణ్ దానిని ఆచరణలో పెట్టాడు. కాబట్టి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మదర్ తెరీసా మాటలతో స్ఫూర్తిని పొంది మన బాలలందరం సమాజ సేవలో పాలు పంచుకుని స్వచ్ఛ భారతాన్ని సాధిద్దాం. జై హింద్.
జై హింద్. ఈ నాటిక రచన మరియు దర్శకత్వం వహించిన వారు శ్రీమతి శారదాదేవి మరియు శ్రీ.